నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. 2025 శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో మేషాది ద్వాదశ రాసుల వారికి, అన్ని రంగాల వాళ్ళకి, వివిధ రంగాల వాళ్ళకి ఎలా ఉండబోతోంది, ధనపరంగా, ఆదాయపరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబపరంగా ఎలా ఉండబోతోంది పరిశీలన చేద్దాము. అందులో భాగంగా kumbha rasi వారికి ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల వారికి ఆదాయం 8, వ్యయం 14 గాను, రాజపూజ్యం 7, అవమానం 5 గాను గోచరిస్తోంది. అయితే ఈ గ్రహం రిపీట్ అయితే ఈ రాశిలో గురుడు, శని, రాహు, కేతువులు ఏ రాశిలో సంచరిస్తున్నారు, ఏ స్థానాల్లో సంచరిస్తున్నారు, వారిచ్చే ఫలితాలేంటి చూడబోదాము. ముందుగా గురుడు వృషభ, మిథున, కర్కాటక రాశిలో సంచరిస్తూ అర్ధాష్టమ, పంచమం, షష్టంలో సంచారం చేస్తుండగా ఇచ్చే ఫలితాలు తేజోహీనము, జయము, ధన నష్టము, ధన వ్యయము. అయితే శనేశ్వరుడు మీనరాశిలో సంచారం చేస్తూ ద్వితీయ స్థానంలో సంచరించుచుండగా ఇచ్చే ఫలితము ధనక్షయము. రాహు మీన కన్యా రాశిలో సంచరిస్తూ ద్వితీయ అష్టమ స్థానంలో సంచరించుచుండగా ఇచ్చే ఫలితము మిశ్రమ ఫలితాలు. కేతువు కుంభ సింహ రాశిలో సంచరిస్తూ జన్మంలోనూ సప్తమ స్థానంలోనూ సంచరించుచుండగా వచ్చే ఫలితము విరోధాలు. అయితే మొత్తంగా ఈ రాశి వారికి ఈ సమయంలో ఎలా ఉండబోతోంది అంటే శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా గోచరిస్తున్నాయి. ఏలినాటి శని ప్రభావం చేత విపరీతమైన ధన నష్టము, ధనక్షయము, ఆర్థిక ఇబ్బందులు, శారీరక మానసిక పీడలు, ఒత్తిడి, శత్రుభయము, ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోవడము, పరుషమైన వాక్యములు, విపరీతమైన కోపము, తెగువ, మానసిక అశాంతికి గురి కావడము, కలహంతో ప్రతి ఒక్కరితోనూ సంచరించడము, కొన్ని కార్యక్రమాల యందు అధిక శ్రమ చేస్తేనే కానీ విజయాన్ని పొందలేకపోవడము, భార్యాభర్త సంతానం పట్ల కలహాలు, విపరీత ధోరణులు, సానుకూల ధోరణి లేకపోవడం వల్ల ఒకంత విడిపోయే అవకాశం కూడా గోచరిస్తున్నది. రాజీ ధోరణితోనే అయితేనే మీరు జీవితంలో ముందుకు వెళ్ళే అవకాశం తప్ప కలహంతో అయితే ముందుకు వెళ్ళలేని పరిస్థితి గోచరిస్తోంది. అయితే ప్రభుత్వ అనుమతులు నిలిచిపోవడం వల్ల కొన్ని కార్యక్రమాలకు ప్రతిబంధకాలు, కొన్ని కార్యక్రమాలు ఆగిపోవడము జరుగుతుంది. తరువాత ఈ శుభకార్యాలు ఏవైతే తలపెడతారో అవి వాయిదా పడి ఒక్కొక్కసారి చెయ్యలేని పరిస్థితి కూడా ఏర్పడే అవకాశం కనపడుతోంది. చేసే వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో ధనక్షయము, ధన నష్టము, విపరీతమైన నష్టాలు, మనోవ్యాధ, మనోవ్యాకులత పొందే అవకాశం కనపడుతోంది. శత్రువులు పెరిగే అవకాశము, తద్వారా వారి వల్ల సమస్యలు, ఆటంకాలు వచ్చే అవకాశము, వాటి ద్వారా మీకు మనోవ్యాధి, ఆరోగ్య క్షీణత కలిగే అవకాశం కూడా కనపడుతోంది. అయితే అశాంతితో, అస్థిరత్వంతో ఆందోళనకు గురి అయ్యే అవకాశము, తద్వారా ఆరోగ్య సంబంధాలు తద్వారా ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఇబ్బందులు, సమస్యలు ఎదుర్కొనే అవకాశం కనపడుతోంది. మంచికి పోతే చెడు ఎదురయ్యే అవకాశం కనబడుతోంది. ఇంట బయట బంధువు మిత్రులతోనూ ఇబ్బందికర వాతావరణము, మాట పట్టింపు వలన శత్రుత్వం పెరిగే అవకాశము, మీకు విలువలేని అవకాశము కనపడుతోంది. అది ఇంట మీ మిత్రుల్లోనూ శత్రువుల్లో అది ఇంట్లోనూ బయట బంధువుల్లోనూ మిత్రుల్లోనూ కూడా అటువంటి అవకాశం కనబడుతోంది. మీలో పాపచింతన పెరిగి గురువులను, పండితులను, దేవుళ్లను దూషించే అవకాశం కనపడుతోంది. శరీరంలో తేజస్సు తగ్గి రోగాల పాలయ్యే అవకాశం కూడా కనపడుతోంది. సంఘంలో గౌరవం తగ్గుతుంది. జంతు విష కీటక భయం పెరిగే అవకాశం కూడా కనపడుతోంది. ప్రభుత్వ అధికారులతో వాగ్వాదనకి తిరిగి వారి వల్ల మీరు ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం కనపడుతోంది. పోలీసు, కోర్టు కేసుల్లో మీ మీద నిందారోపణ జరిగి కఠినమైన శిక్షలు కూడా పొందుకునే అవకాశం కనపడుతోంది. కొన్ని కొన్ని శక్తులను కూడదీసుకుంటేనే కానీ శారీరకంగా కానీ, మానసికంగా కానీ, ధనపరంగా కానీ లేని శక్తిని కూడదీసుకుంటేనే కానీ పనులు చేయలేని స్థితికి వచ్చే అవకాశం కనపడుతోంది. ద్వితీయార్థంలో మీకు ఆత్మవిశ్వాసం పెరిగి శత్రువులు తోకముడిచే అవకాశం కనపడుతోంది. ఆరోగ్యం కూడా అంటే ఈ కష్టాలన్నీ ప్రథమార్థంలో అనుభవించి ద్వితీయార్థంలో ఒకంత మేలు కలిగే అవకాశం కనపడుతోంది. మీకు మీరే సాటి అనిపించుకునే అవకాశం కూడా కనపడుతోంది. వివాహాది శుభకార్యాల్లో ముందడుగు వేస్తారు. రుణాలు తీర్చుకుంటారు. ధన వ్యయంతో ప్రారంభమైనది ఒకంత ధన రాబడితో సానుకూలత ఏర్పడుతుంది. ధన వ్యయం చేసినప్పటికీ కూడా కొన్ని కార్యక్రమాలు చేయగలుగుతారు. భార్యాభర్త సంతానం మధ్య గతంలో సఖ్యత లేకపోవడం వల్ల ఇప్పుడు సఖ్యత కలిగి సానుకూల వాతావరణం కనపడుతోంది. విదేశీ ప్రయాణాలు బెడిసికొడతాయి. చేతులు, కాళ్ళు, వేళ్ల యందు అనారోగ్య సూచన కనపడుతోంది. పదునైన పనిముట్ల వల్ల మీకు ప్రమాదాలు జరిగి ఒకంత అంగవైకల్యం కలిగే అవకాశం కూడా కనపడుతోంది. తరువాత మంచి చెడు విశ్లేషించి నిర్ణయం చేసుకోవాలి. విషసర్పాల వల్ల కానీ విష పురుగుల వల్ల కానీ ప్రమాదాలు గోచరిస్తున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. వాహనం వల్ల ప్రమాదం, యాక్సిడెంట్లు అయ్యే అవకాశం కనపడుతోంది. చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. సంతానాభివృద్ధి కలుగుతుంది. మధ్యవర్తిత్వం చేసినట్టయితే కనుక ఆటంకాలు ఏర్పడి మీకే అవమానం కలిగే అవకాశం ఉంది. కాబట్టి మధ్యవర్తిత్వం జోలికి మీరు వెళ్ళకండి. అయితే దానిలో భాగంగా విద్యార్థులకు వ్యతిరేకత అనిపించినప్పటికీ కూడా చివరికి విజయం సాధిస్తారు. మానసిక శారీరక ఒత్తిడి కలుగుతుంది. జ్ఞాపక శక్తి తగ్గే అవకాశం ఉంది. నిరాశ పడకండి. ప్రత్యేకించి విద్యార్థులకు నేను చెప్పదగినది ఏంటంటే ఇతర వ్యాపకాల మీద మీరు మనసు మళ్లించుకొని చదువు మీద శ్రద్ధ పెట్టినట్టయితే కష్టపడైనా ర్యాంకులు తెచ్చుకోగలుగుతారు. దానికి చిన్ని పరిహారంగా ఏం చెప్తున్నాను అంటే గణపతి ఆరాధన చేసుకోండి. గణపతికి గరికమాల వేసుకొని ఆ స్వామివారి అష్టోత్తరాన్ని కనుక చదువుకున్నట్టయితే ఆ మానసిక అలజడి తగ్గి మంచి సానుకూలత ఏర్పడే అవకాశం కనపడుతోంది. అయితే మీకు ర్యాంకులు దగ్గర దాకా వచ్చి త్రుటిలో తప్పిపోయే అవకాశం ఉంది. కాబట్టి నిరాశ పడకండి, ఇంకెటువంటి ఆందోళన చెందకండి. ఈ పరిహారాన్ని చేసుకుని సక్సెస్ సాధించండి. ఇది మీరు బుద్ధి తెచ్చుకుని అరే గతంలో చేసిన పొరపాట్లకు ఇప్పుడు అనుభవించవలసి వస్తోంది అని మీరు ఒకంత బుద్ధి తెచ్చుకుని ఇప్పుడు చదువు మీద శ్రద్ధ పడితే కనుక కనీసం ముందైనా మీకు అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని విద్యార్థులు చదవాలి. లేకపోతే మీ అన్నింటా అపజయమే కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ పరిహారం తప్పనిసరిగా చేసుకోండి. నిరుద్యోగులకు ఆ ఆశ నిరాశ మధ్య కొట్టుమిట్టాడే అవకాశం కనపడుతోంది. చివరికి కొంత ఉపశమనంగా తక్కువకైనా మీరు ఉద్యోగంలో చేరే అవకాశం కనబడుతోంది. అది కూడా వదులుకోవద్దు అని సూచన. తరువాత ఆశించిన ఉద్యోగం మీకు దక్కకపోగా ఏదో ఒకట్లే అన్నట్టుగా మీరు ఉద్యోగం చేయవలసి రావచ్చు. అది తాత్కాలికంగానే చేస్తారు. మళ్ళా ఉద్యోగం ఊడే అవకాశం కనబడుతోంది. జాగ్రత్తగా మెలకువగా మసలండి. ఉద్యోగులకు తాత్కాలికంగా అభివృద్ధి కనపడుతోంది. మీరు అనుకున్న ప్రదేశానికి కాకుండా వేరొక ప్రదేశానికి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంటుంది. దాని ద్వారా నిరాశ కలుగుతుంది. బదిలీలు, ప్రమోషన్లు మీరు అనుకున్న దిశలో రావు కాబట్టి నిరాశ చెందకండి. తదుపరి వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలు కనపడుతోంది. ఆర్థికంగా బాగుంటుంది కానీ లాభాలైతే వచ్చే అవకాశం కనపడటలేదు. మీరు ఏ కొత్త ప్రాజెక్ట్ తీసుకున్నా ఆచితూచి ప్రాజెక్టులు యాక్సెప్ట్ చేయండి. అది కాంట్రాక్టులు కానీ, వ్యాపార విస్తరణ కానీ, బ్రాంచీలు పెట్టడం కానీ, నూతన ఏజెన్సీలు కానీ ఏది చేసినా ఆచితూచి నిపుణుల పరిశీలన ప్రకారము, వారి యొక్క ఆలోచన ప్రకారము, వారి యొక్క సలహా ప్రకారం కనుక చేసుకున్నట్టయితే ఒకంత నష్టాలు లేకుండా అవకాశం కనపడుతుంది. శ్రమకు తగిన గుర్తింపు లభించదు. మీరు ఖర్చులు తగ్గించుకోవాలి. నూతన ప్రాజెక్టులను యాక్సెప్ట్ చేయకండి. శక్తికి మించిన పనులను మీరు ఒప్పుకోకండి. అది వ్యాపారం కావచ్చు, ఒప్పందం కావచ్చు, ఏదైనా సరే అగ్రిమెంట్ల మీద సంతకం పెట్టేటప్పుడు జాగ్రత్తలు చూసుకోండి. తదుపరి వ్యవసాయదారులకు కూడా మిశ్రమ కాలము. చీడపీడల వల్ల సమస్యలు, క్రిమికీటకాదుల వల్ల సమస్యలు, నష్టాల బారిన పడతారు. కాకపోతే భూమి పూజ చేయడం వల్ల మీకు గో వృద్ధి, క్షేత్ర వృద్ధి, తరువాత అభివృద్ధి కలిగే అవకాశం కనపడుతోంది. అపరిమితమైన ధన వ్యయాన్ని చేయవలసి వస్తుంది. రుణాల జోలికి వెళ్ళకండి. ఉన్న దాంట్లోనే సర్దుబాటు చేసుకునే ధోరణిని మీరు అవలంబించుకోండి. అయితే దీనికి తోడుగా మీకు ట్రాక్టర్లు కొనడం కానీ, లేదా మీకు కావలసిన పనిముట్లు కొనుక్కోవడం కానీ చేసినట్టయితే ధనం ఎక్కువ ఖర్చు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ప్రథమార్థంలో ఆ జోలికి వెళ్లకుండా ద్వితీయార్థంలో ఆలోచించుకుని అలాంటివి కొనుక్కునే ప్రయత్నం చేయండి. లేదు అంటే కనుక ఉన్నదాంతోనే సర్దుబాటు చేసుకునేటట్టు చేసుకోండి. ఈ వ్యవసాయదారులకు, రైతులకు నేను చెప్పే సూచన ఏంటంటే, ప్రత్యేకించి మీకు మాత్రమే చెప్పే సూచన ఏంటంటే, మీరు భూమాతను తప్పనిసరిగా పూజించండి. అది ప్రతిరోజు చేసినా పర్వాలేదు, లేదు శుక్రవారం రోజైనా సరే భూమాతను కనుక పూజించినట్టయితే ఆ భూమాత యొక్క అనుగ్రహం వల్ల మీరు తట్టుకునే నష్టాలే వస్తాయే తప్ప విపరీతమైన నష్టాలు వచ్చే అవకాశం ఉండదు. ఆ తల్లి యొక్క అనుగ్రహాన్ని మీరు తప్పనిసరిగా పొందాలి. ఇది పెడచెవిన పెట్టే సూచన అయితే మాత్రం కాదు, రైతులకి మరీ మరీ చెప్తున్నాను. తదుపరి ఆక్వాకల్చర్ వాళ్ళకి అపరిమితమైన ధనాదాయం వస్తుంది. దానికి తోడు ఖర్చులు కూడా అంతే సమపాళల్లో ఉంటాయి. కాబట్టి మీరు ఆదాయాన్ని చూసి ఖర్చులు పెట్టుకోవడం తెలుసుకోవాల్సిన విషయము. తరువాత మీకు ఆక్వాకల్చర్ని మీరు విస్తరించాలి, ఉన్న ప్రదేశంలో కాకుండా మరొక చోట కూడా పెడదాము అని అనుకున్నప్పుడు మీరు చేయవలసిన పని ఏంటంటే, ఎవరైనా సలహా తీసుకుని ఆ ప్రాంతంలో పెడితే మంచిదా కాదా అనేది ఒకంత చూసుకోవాలి. ఎందుకు అంటే కనుక ప్రకృతి వైపరీత్యాల వల్ల ఉన్నది పోయి అది పోయే అవకాశం కనబడుతోంది. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి. తదుపరి కవులు, కళాకారులకు తగిన గుర్తింపు లభిస్తుంది. అంటే మీరు అనుకున్నంత స్థాయి కాకపోయినా కొంచెంగా గుర్తింపు వస్తుంది. రాజగౌరవాన్ని పొందుతారు, సన్మాన సత్కారాలు పొందుతారు.
ధనానికి సంబంధించిందైతే మాత్రం ఇక్కట్లు పాలయ్యే అవకాశం కనపడుతోంది. సినిమా రంగం వారికి శుభాశుభ మిశ్రమ ఫలితాలు కనబడుతున్నాయి. చేతి నిండా పని ఉంటుంది. గుర్తింపు కూడా వచ్చే అవకాశము, సత్కారాలు, సన్మానాలు, అవార్డులు, రివార్డులు కూడా మీకు లభించబోతున్నాయి. మీరు ఏదైనా సినిమా ఒప్పుకుంటే కనుక అది హిట్ కొట్టే తీర్తారు. కాబట్టి సినిమాలో ఉండే పాత్రలు వీళ్లే కాకుండా, అంటే నటీనట వర్గం వాళ్లే కాకుండా నిర్మాతలు, డైరెక్టర్లకి కూడా ఇది వర్తిస్తుంది. కాబట్టి మీరు కొత్త ప్రాజెక్టులు కనుక ఈ సమయంలో తీసుకున్నట్టయితే మీ పేరు ప్రఖ్యాతులతో పాటు లాభాలతో పాటు హిట్ కొట్టే అవకాశం కూడా కనపడుతోంది. మీరు ధైర్యంగా ముందుకు వెళ్ళొచ్చు. అయితే రాజకీయ రంగం వాళ్ళకి అనుకూలమైన కాలము, ప్రజల యొక్క ప్రభుత్వం యొక్క గుర్తింపుతో పాటు కొత్త పదవులను పొందే అవకాశం కనపడుతోంది. మీ నిర్ణయాలలో ప్రజలలో చైతన్యం కలిగి మీ వైపు మళ్ళే అవకాశము, తద్వారా మా అధిష్టానం యొక్క మద్దతు కూడా మీకు పొందే అవకాశం కనపడుతోంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. అది కొంచెం అనారోగ్యం అయ్యే సూచన కనపడుతోంది, జాగ్రత్త. ఆదాయ వనరులు మాత్రం చాలా సామాన్యంగానే ఉంటాయి. పేరు మాత్రం ఎక్కువగా వస్తుంది. ఎన్ఆర్ఐలకు సామాన్యంగా ఉంటుంది. అదృష్టం వచ్చి వచ్చి రానట్టు, ఉండి లేనట్టు ఉంటుంది. కాబట్టి మీరు నిరాశ చెందకండి. మనోధైర్యం మీకు తగ్గుతుంది, కానీ నిరాశ మాత్రం పడకండి. అన్ని విధాలా చాలా చక్కగా ఉంది. మీరు ఆ దిశగానే ప్రయత్నం చేయండి. కానీ ఎన్ఆర్ఐలు ఏదైనా నిర్ణయం తీసుకోవాలి అంటే అబ్రాడ్లో ఉండేవారు ఏదైనా నిర్ణయం తీసుకోవాలంటే మీ యొక్క రంగంలో జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఎటువంటి ఆటంకాలు కలగకుండా ఉంటాయి. వీటి కోసంగా నేను చెప్పే పరిహారాలు, సూచనలు ఏంటంటే, గ్రహశాంతి కోసము ఈ సంవత్సరం రాహు, కేతు, గురు, శని, కుజ గ్రహాలకు శాంతి చేయించండి, జపాలు చేయించండి, హోమాలు చేయించండి, దానాలు చేసుకోండి. వీటి యొక్క అనుగ్రహము మీరు పొందుతారు. అయితే మీ యొక్క అదృష్ట సంఖ్య 8, మిత్ర సంఖ్యలు 5, 6. అయితే అదృష్ట సంఖ్యలు ఏమిటంటే తేదీలు 8, 17, 26. ఇవి మీకు కలిసి వచ్చే డేట్లు అన్నమాట. ఈ డేట్లలో మీరు ఏ పని చేసుకున్నా సక్సెస్ సాధించే అవకాశం ఉంది. అయితే కలిసి వచ్చే వారాలు బుధ, శుక్ర, శని వారాలు. ఇవి ఈ రాశి వారికి చెప్పదగిన పరిహారాలు, సూచనలు. దీనితో పాటుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు పేరు పేరున ప్రతి ఒక్కరికి చెప్తున్నాను.